ఏమైందంటే వై బియ్యం ఎనభై ఐదు లక్షల మందికే కేంద్రం ఇచ్చింది, కోటి నలభై ఐదు లక్షల మందికి ఇక్కడ ఇచ్చారు jagan.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు కోటి నలభై ఐదు లక్షలకి తేగలేము.
హ్మ్. అవును.
అందరికీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కోటి నలభై ఐదు మా అందరికీ ఇవ్వాలంటే చంద్రబాబు చెప్తే ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాష్ట్రం మీద బోల్డంత భారం తగ్గుద్ది, దాదాపు రెండున్నర వేల కోట్లు ఏమో తగ్గుద్ది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే పెన్షన్లు కేంద్రం ఎంత ఇస్తుందంటే ఇక్కడ ఈ ఎనభై ఏది అరవై ఆరు లక్షల్లో అరవై ఐదేళ్ల వరకే ఇస్తుంది కేంద్రం పెన్షన్లు, అరవై ఐదేళ్ళు పైబడిన వాళ్ళకే ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మిగతా అది కూడా ఎనిమిది వందల యాభై ఇస్తుంది, ఇప్పుడు పన్నెండు వందలు ఎంతో చేసినట్టున్నారు, ఇప్పుడు మూడు వేలు కదా ఇక్కడ ఇస్తుందేమో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అవి కేంద్రం ఇచ్చేదాన్ని ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు,
హ్మ్.
లేదా చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడేమన్నా ఏజ్ లిమిట్ అక్కడ కూడా తగ్గిస్తారా, తగ్గిస్తే భారం ఇంకా కొంత తగ్గుతుంది.
హ్మ్.
ఇంకోటి ఆరోగ్యశ్రీ లాంటి దానికి భారం చాలా వరకు తగ్గింది ఆయుష్మాన్ భారత్ కింద లింకప్ చేయడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు మరింతగా చేయొచ్చు.
కానీ ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా చాలా పెండింగ్ ఉన్నట్టున్నాయి కదా! ఇప్పుడు. ఈ అది వీళ్ళ మీద పడతదా భారం?
ఆరోగ్యశ్రీ బిల్లులు పాతే తీర్పిస్తారు, పాతే తీరుస్తారు, నాకు తెలిసి రెండు మూడు నెలల్లో తీరుస్తారు.
హ్మ్. పదిహేను వేల కోట్లని. హ్మ్.
ఆయుష్మాన్ భారత్ డబ్బులు మాత్రం ఎప్పటికప్పుడు రిలీజ్ చేసేస్తారు అనుకుంటున్నాను వీళ్ళకి.
హ్మ్. కేంద్రం రిలీజ్ చేస్తే వీళ్ళివ్వాలి.
అయితే కానీ అది హాస్పిటల్కి ఆనట్లేదు. ఆయుష్మాన్ భారత్ అంటే పది శాతమే లాభం వస్తుందని చెప్తున్నారు, అది ఏమన్నా రివైవ్ చేస్తారని చూడాలి.
హ్మ్. పెంచాలి. వాళ్ళు ముందు ముందు నుంచి అడిగేది. దీనికంటే మేజర్‌గా ఒకటి క్లారిటీ రా రావాల్సిన విషయం. ఎందుకంటే ఈ పదిహేను వందలు ఇంట్లో ఆడపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి. ఆ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు నిరుద్యోగ.